నమస్కారం ఫ్రెండ్స్. ప్రస్తుత రాజకీయ సన్నివేశాలు చూస్తుంటే సామాన్యులకు, క్రిమినల్స్కి, గూండాలకు, అవినీతి పరులకు, అవినీతి చేస్తూ పట్టుబడిన వ్యక్తులకు ఉన్న ధైర్యం కూడా చంద్రబాబు నాయుడులో కొరవడుతుంది. ఈ పిరికితనం నిన్ను ఒక బిచ్చగాడిలా మారుస్తుంది. మనం అబ్జర్వ్ చేస్తే JAGAN కి అబ్సల్యూట్ మెజారిటీ ఇస్తే JAGAN తన పొగరుతో ఐదేండ్లలో కోల్పోయాడు, పవర్ కోల్పోయాడు. చంద్రబాబు నాయుడు తన పేషెన్స్ వల్ల, ఓవర్ పేషెన్స్ వల్ల ఒక ఐదేండ్ల క్రితం ఎలక్షన్ ఓడిపోయాడు. అతి సర్వత్రా వర్జ్యత్, ఏది కూడా అతి కావద్దు. చంద్రబాబు నాయుడులో ఈ ఇమడలేని అతి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత ఆపినా ఆ అతి అనేది బయట కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు చరిత్రలో ఒక పిరికి నేతగా నిలిచిపోయే దౌర్భాగ్యపు పరిస్థితులు నెలకొన్నాయి. బ్యూరోక్రసీ అండ్ లెజిస్లేచర్ దీని మధ్య తేడా చంద్రబాబు నాయుడు ఫ్లిప్ ఫ్లాప్ అవుతుంటాడు. అంటే కొన్ని రోజులు రాజకీయ వ్యక్తులకు అండగా నిలిస్తే కొన్నిసార్లు పచ్చిగా కలెక్టర్ల బానిసగా మారిపోతాడు.
Chandrababu Naidu అపర చాణక్యుడు అనే బిరుదు తప్ప ఆ బిరుదుకి అర్థం లేకుండా పోయింది. చాణక్యుడు ముసలివాడైనా తన నీతిని, చాణక్య నీతిని కొనసాగించాడు. చాణక్యుడున్న ధైర్యంలో ఓ రెండు శాతం చంద్రబాబు నాయుడులో ఉంటే రాబోయే కాలంలో టీడీపీ పరిస్థితికి చంద్రబాబే ముఖ్య కారకుడు. పదేండ్ల క్రితం మోదీ మోసాన్ని మురి మరిచిపోయిన చంద్రబాబు యావత్ ఆంధ్రప్రదేశ్ని మోదీని క్షమించమని తన వంతుగా అడిగినట్టు ఇప్పుడు నటిస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఇలాగే కొనసాగలేడు. తన వారసుడైన తన కొడుకైన లోకేష్ని పీఠం మీద కూర్చోబెట్టాలి అంటే ఆయనకున్న పెద్ద సమస్య ఈ రాజకీయ మౌనము, ఈ రాజకీయ గాంభీర్యము, ఈ రాజకీయ పిరికితనము లోకేష్లో కొరవడ్డాయి. చంద్రబాబు నాయుడుకి పేషెన్స్, ఓపిక, పిరికితనానికి పెద్ద తేడా తెలియదు. ఆయన పిరికితనాన్ని ఓపికగా చూపిస్తాడు, ఓపికను పిరికితనం వెనక దాపెడతాడు. అంటే ఓవరాల్ ఎక్కడో పిరికితనం చంద్రబాబు నాయుడులో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. ధైర్యము, దూకుడు చూపించడానికన్నా ఉండాలి.
ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాజకీయం, పాత రాజకీయం. ఈ కొత్త రాజకీయానికి పొంతన లేనే లేదు. చంద్రబాబు నాయుడు మోదీ ముందు బహుశా నోటుకు ఓటు కేసులో ఎక్కడో మోదీ KCR రాజీ పడితే అనవసరంగా రాజకీయ ఇబ్బందులు ఎతు ఉంటాయి అని ఎక్కడనో ఆయనకు అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు KCR పై కూడా మౌనం వహించడం, YSRCP గద్దె దిగినా ప్రస్తుత తరుణంలో YSRCP వాళ్ళే ఆంధ్రప్రదేశ్ని పాలించే అంటే పాలిస్తూ ఉన్నారు అనే భావన కలగడానికి చంద్రబాబు నాయుడే ముఖ్య కారకుడు. టీడీపీ క్యాడర్ మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు YSRCP పై కసి తీర్చుకోవాలి అంటే వద్దు అన్నాడు, ఓడిపోయాడు. రెండోసారి గెలిచినప్పుడు ఈసారైనా మారుతాడు అంటే ఇప్పుడు ఈయన రాజకీయ అవసరాల కోసం ఆంధ్రప్రదేశ్, యావత్ ఆంధ్రప్రదేశ్ కాకుండా యావత్ తెలుగుదేశం పార్టీ ఈయన కోసం ఓపిక నశించినా పడి ఉండాలి. చంద్రబాబు నాయుడు ఒకటి స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి, ఓపిక, సిగ్గు, లజ్జ, పిరికితనము ఇవి ఓపికకు పర్యాయ పదాలుగా మారిపోయాయి. అందుకోసం మనము మోదీలో అప్పుడప్పుడు దూకుడు స్వభావం చూస్తూ ఉంటాం. మోదీ కూడా పిరికివాడే, కానీ అది బయట కనిపించకుండా అప్పుడప్పుడు దూకుడు వ్యవహారం చేస్తూ చేయడం వల్ల ఈయనలో పౌరుషముంది అని భావించే పనులు అప్పుడప్పుడు మోదీ చేస్తుంటాడు. కానీ చంద్రబాబు నాయుడులో అది ఎప్పుడో చచ్చుపడ్డది. అంటే ధైర్యం సైకిల్ పంపు పెట్టి కొట్టినా చంద్రబాబు నాయుడులో ఇప్పుడు మిగలలేదు. ఆయన ఊహిస్తున్న ప్రాబ్లమ్స్ జనాలు అర్థం చేసుకుంటలేరు అని చంద్రబాబు నాయుడు భా భావన. కేంద్రంతో సఖ్యత ఉండే వరకే నాకు కూడు గుడ్డ అనే తరహాలో వ్యవహరిస్తుంటే, రెండో అతిపెద్ద పార్టీ అయిన పవన్ కళ్యాణ్ పార్టీ అదే అదునుగా చూసుకొని ధైర్యంగా వ్యవహరిస్తుంది. మనము చంద్రబాబు నాయుడుని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు, రేవంత్ రెడ్డికున్న తెగువ చంద్రబాబు నాయుడులో మచ్చు కన్నా లేదు. రేవంత్ రెడ్డి నోటుకు ఓటులో కేసులో ఇరుక్కుపోయినా ధైర్యంగా పోరాడి పార్టీ మారి కాంగ్రెస్ లాంటి చెత్త రాజకీయాలున్న పార్టీలో చేరి తన పేరు ముందు వరుసలో వచ్చేటట్టు చూసుకుని దాని అధ్యక్షుడుగా మారి ఆ పార్టీని పీక పట్టుకొని పవర్లోకి తీసుకొని వచ్చాడు. ఎలా తీసుకొని వచ్చాడు? కాంగ్రెస్ పార్టీ పీక పట్టుకొని పవర్లోకి తీసుకొని వచ్చాడు. రేవంత్ రెడ్డిపై ఆయనే చెప్పినట్టు నలభై యాభై క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయినా మొండి ధైర్యంతో కాంగ్రెస్ క్యాడర్ తికమక పెడుతున్నా, మంత్రులు సహకరించకపోయినా, చైర్లో నుంచి లేవకపోయినా, హైకమాండ్ అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా, అపోజిషన్ పార్టీ వాళ్ళు దాడి చేస్తున్నా వాళ్ళ పార్టీ వాళ్ళు సహకరించకపోయినా పులి పులిలాగా పోరాడుతూనే ఉన్నాడు. మెజారిటీ తెచ్చుకొని పిల్లిలా బతికే కన్నా బొటాబొటి మెజారిటీ తెచ్చుకున్న రేవంత్ రెడ్డి పులిలా బతుకుతున్నాడు. అది ఎన్ని రోజులు బతుకుతాడు పులిలాగా అని పక్కన పెడితే, రేవంత్ రెడ్డి ఎంచుకున్న పంథ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో ఉంచడానికి బాగా సహకరిస్తుంది.
తన స్పీచ్లో దూకుడు, తన వ్యవహార శైలిలో దూకుడు. దూకుడు మన వీక్నెస్ని కప్పిపుచ్చి మనలో ఉత్తేజం ఉంది, సారముంది, ఆ సారం ఎలాంటిదైనా సారమైతే ఉంది కదా అని ప్రజల్లో ఆ ఫీలింగ్ తెప్పిస్తారు. అంటే పోరాడుతున్నాడు, పోరాట తత్వం ఉన్న నాయకుడు అని ఒక భావన కలిగిస్తుంది. అదే చంద్రబాబు నాయుడు చూస్తే ఆయనకున్న ఓపిక వల్ల స్వార్థం కోసం నోరు మూసుకున్నాడు, స్వార్థం కోసం సైలెంట్గా ఉండిపోతున్నాడు. భయము ఆయన వ్యవహార శైలిలో కనిపిస్తుంది. మెజారిటీని వాడలేకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ని చూసి బెదిరిపోతున్నాడు, మోదీని చూసి హడలెత్తిపోతున్నాడు, JAGAN మళ్ళీ వస్తాడేమోనని వణికిపోతున్నాడు అని వివిధ రకాలుగా చంద్రబాబు నాయుడిని భావించడము మొదలు పెట్టారు. జీవీ రెడ్డి ఈ భావనను బలపరిచాడు. ఒక టీడీపీ కార్యకర్తగా ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా చేరిన కొన్ని నాళ్లకే ఆ పదవికి టీడీపీ పార్టీకే రాజీనామా చేయడం సాహసోపేతమైన చర్య. స్వార్థం కన్నా విలువలు ముఖ్యము అని ధైర్యంగా రాజీనామా ముఖంపై పారేయడము జీవి రెడ్డి యొక్క స్థాయిని పెంచింది. చంద్రబాబు నాయుడు పిరికితనాన్ని ప్రస్ఫుటంగా మన ముందర కనిపిస్తున్నది. వల్లభనేని వంశీని అరెస్టు చేయడం పెద్ద పని కాదు. రెడ్ బుక్లో JAGAN కన్నా ఫస్ట్ స్థానం ఉన్నది వీడికి. వాణ్ణి అరెస్ట్ చేయడము, పెటి కేసులు పెట్టడము అంటే జగన్ని భయపెట్టియలేక పిల్లకాయలను పట్టుకొని ఊగులాడుతున్నాడు చంద్రబాబు అనుకుంటున్నాడు జనా. అంటే జనాలలో ఈయన లీడర్షిప్ పై డౌట్ ఏర్పడుతున్నది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు నేను చాణక్యుడిని, నాకు ఫార్టీ ఇయర్స్, నాకు థర్టీ ఇయర్స్ అంటాడు. కానీ లేటెస్ట్గా రాజకీయం అంటే పరిమితుల్లో హద్దుల్లో ఉండడమే కాదు, హద్దు మీరి అటాక్ చేయడంలో కూడా రాజకీయ ప్రావీణ్యం ఉండాలి అని గుర్తిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయనకున్న బిరుదుతోని చ చక్కబెట్టుకుంటున్నాడు వ్యవహారాలు. నేను చాణక్యాన్ని, అందరు చాణక్యుడు అనుకుంటున్నాడు, నాకు మెజారిటీ వచ్చింది. క్యాడర్ ధైర్యంగా రెసిగ్నేషన్ ముఖాన వారేసిపోతున్నారు. ఎందుకు వారేస్తున్నారు? పోతా పోతా ఏమంటున్నాడు, నీ పిరికితనానికి మా దండాలు అని వెళ్ళిపోతున్నారు. నీవు నీ పదవిలో ఉండి పిరికితనాన్ని ఓపికగా మార్చొచ్చు, కానీ కింద ఉన్న క్యాడరు YSRCP దెబ్బలను ఎదుర్కొన్న వాళ్ళు పేషెన్స్ని పిరికితనంగా చూస్తారు. ఈ విషయం చంద్రబాబు నాయుడు ఇలాగే ఇంకో ఆరు నెలలు కంటిన్యూ చేసిందంటే రెసిగ్నేషన్లు మెయిల్లో పంపించడం కాదు, ఆఫీస్కి పోయి ముఖం మీద ఇసిరి వెళ్ళిపోతారు. చంద్రబాబు నాయుడు అమరావతి వెనుకబడి టైం వేస్ట్ చేసుకుంటున్నాడు రెండోసారి. మొదటోసారి అమరావతిపై దృష్టి పెట్టి తన కుర్చీ కోల్పోయిన చంద్రబాబు నాయుడు రెండోసారి కూడా మళ్ళీ అమరావతి భజన చేసుకుంటారు. ప్రస్తుత తరుణంలో రాజకీయంగా బలపడి తన కొడుకును సీట్లో కూర్చోబెట్టే పనిలో చంద్రబాబు నాయుడు ఉండాలి తప్ప ఇంకా వంగి తొంగోని భయపడి వణికి సైలెంట్గా ఉండి దీన్ని రాజకీయ పరిపక్వత అనుకుంటారు జనాలు అనుకొని ఇంకా టైం వేస్ట్ చేసుకుంటే రేపు లోకేష్ ఆ చైర్లో కూర్చోలేడు, స్వయాన చంద్రబాబు నాయుడే ఆ చైర్లో కూర్చోలేని పరిస్థితులు, మెజారిటీ సీట్లు సంపాదించిన పరిస్థితి దయనీయంగా మారుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు తనకిచ్చిన బిరుదును ఆ బిరుదుకు న్యాయం చేకూర్చాలి. నేను చెప్పిన JAGAN వచ్చే ప్రాబబిలిటీ ఉంది అంటే ఇన్వెస్టర్స్ రారు అని అర్థం. ఆయనకు ప్రతికూలమైన నదులు, కాలువలు, పిల్ల కాలువలు కూడా ఆయనను ఏ రోజైనా కొట్టుకోపోయేటట్టు చేసే అంత స్థాయిలో పిల్ల కాలువలు కూడా ఉన్నాయి. కనుక తనకు ప్రతికూలమైన విషయాలు చాలానే ఉన్నాయి. ప్యూర్ మెజారిటీ వచ్చినా తన సహనం అనే ఎవరికీ అర్థం కాని అస్త్రాన్ని ఒక శస్త్రంగా మార్చి అవసరం వచ్చినప్పుడు వాడుదాము అని వెయిట్ చేస్తూ ఆయన ఉండిపోవచ్చు. కానీ ఆయనతో పనిచేసిన వాళ్ళు, ఆయన కింద ఉన్న వాళ్ళు ఇది భరించలేకపోతున్నారు అని చంద్రబాబు నాయుడు గుర్తిస్తే మంచిది. అసలు చంద్రబాబు నాయుడుకు ఆదర్శం రేవంత్ రెడ్డి. ఎలాంటి సపోర్టు లేకుండా, తిరిగి చూసినా వెనుక ఎవడూ లేకున్నా ఏకంగా ఒక అంతర్గత కుమ్ములాటలలో బి ఎప్పుడూ బిజీ ఉండే కాంగ్రెస్ పార్టీలో చేరి అందరినీ ఒక తాటిపై తెచ్చి పవర్లు పంచి పెట్టి తాను ముఖ్యమంత్రి సీట్లో ఉంటున్నాడు అంటే అపర చాణక్యుడు రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు దీనికి అర్హుడే కాదు అని అనిపిస్తుంది. దయచేసి మన భాషను, మన అండర్స్టాండింగ్ని మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. పిరికితనాన్ని దానికి ముసుకేసి పేషెన్స్ అనడం ఈ తరంలో మూర్ఖత్వం అనిపించుకుంటుంది. ఆ ముసుగు పడదు, నీ పన్నాగం ఫలించదు. పేషెన్స్ కూడా, పేషెన్స్ ఐస్ లాంటిది. అది ఏ సీజన్లో ఎలా కరుగుతుందో అలా కరిగిపోతుంది. పేషెన్స్ అన్ని సీజన్లో పనికిరాదు. పేషెన్స్ అన్ని రంగాల్లో పనికిరాదు. పేషెన్స్ అన్ని సందర్భాల్లో నీకు సహకరించదు అని చంద్రబాబు నాయుడు ఎప్పుడు తెలుసుకొని దూకుడు పెంచి ఈ డిప్లొమసీని అటకనెక్కిస్తాడు. ఈ రివ్యూ మీటింగ్లు ఐఏఎస్లతో పెట్టడం వల్ల టైం వేస్ట్ కానీ అడ్మినిస్ట్రేషన్ కాదు అని ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు తెలుసుకొని రాజకీయాన్ని రాజకీయంతో ముడిపట్టి కొట్టాలి కానీ రాజకీయాన్ని నీ పేషెన్స్తో నానబెడతా అంటే పవర్ పోవడానికి కొన్ని రోజులే పడతాయి. అసలు టీడీపీలోనే చీలిక వచ్చి చంద్రబాబు నాయుడు నాయకత్వానికి దండము అనే టైము రాకముందే చంద్రబాబు నాయుడు పంతా మార్చుకుంటే మాత్రమే రేపు ఢిల్లీలో లేదా అట్లీస్ట్ ఆంధ్రాలో రాజకీయ ఉనికిడి ఉన్న నాయకుడిగా మిగిలిపోతాడు అని నా భావన. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.